రాత్రికాల ప్రార్ధన. అత్యంత కృపా కనికరములు గల నా తండ్రి, మీకే వందనాలయ్యా. ప్రేమగల తండ్రి, నిత్యుడగ తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. పరలోకపు తండ్రి, మహిమగల తండ్రి, మీకే స్తోత్రములు నాయన. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి నా దేవ, మీకే వందనాలు. ఆది అంత్యములు లేనటువంటి నా ప్రభువ, మీకే స్తుతి స్తోత్రములు నాయన. ప్రభువ, మాకు ఈ నూతన సంవత్సరాన్ని ఇచ్చినందుకు మీకే వేలాది వందనాలు తండ్రి. మరి ఉదయం నుంచి కూడా ఈ రాత్రి వరకు కూడా నైనా ప్రభా మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి, మీకే స్తుతి స్తోత్రం తండ్రి. ఈ దినమంతా కూడా మా ప్రయాణాల్లో మాకు తోడుగా ఉన్నారు తండ్రి ప్రభా. మాకు రా రాకపోకల్లో తోడుగా ఉండి మేము చేయి ప్రతి పనిలోనూ మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేసిన తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. మరి ముఖ్యంగా సాతాను వలలో చిక్కుకోకుండా ప్రభా మమ్మల్ని కాపాడినందుకు స్తోత్రం తండ్రి. అయా నైనా, మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని ఆరాధించి స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని ఏర్పరచుకోండి తండ్రి. మమ్మల్ని కాదు, మా బిడ్డలను కూడా నాయనా ప్రభా అదే విధంగా నడిపించండి తండ్రి. అయా, ఈ సమయంలో మా బిడ్డల కోసం ప్రార్థించుకుంటున్నాం తండ్రి. వారికి మంచి భవిష్యత్తును దయచేయండి తండ్రి. అయ్యా, ఈ సమయంలో ప్రభా ఏ బిడ్డ అయితే ప్రార్థిస్తుందో ప్రభా, ఆ బిడ్డ ప్రార్థనని ఆలకించం తండ్రి. అనేక మందినైనా ప్రభా ఈ కాలంలోనైనా ప్రభా మోసగాళ్ళ వల్ల, మోసగాళ్ళ చేతుల్లో పడి నైనా ప్రభా మోసపోతున్నారు తండ్రి ప్రభా. అలాంటి కార్యాలు జరగకుండా మరియు మమ్మల్ని రక్షించండి, కాపాడండి ప్రభు.
ప్రభువా, ఈ రాత్రి అంతా కూడా మీరు నాకును మాకును తోడుగా ఉండండి. మంచి నిద్రను దయచేయండి తండ్రి ప్రభువా. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.